అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. ఇప్పుడు నేనైతే అల్లిపురం నీలమ్మ వేప చెట్టు దగ్గర అమ్మవారి దేవాలయం దగ్గర అయితే ఉన్నాను. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ అమ్మవారికి శాకంబరీ అలంకరణ అంటే కాయగూరలతో అమ్మవారిని అలంకరించారు. అరటిపళ్ళు, ఆనపకాయ, క్యారెట్, అరటికాయలు, పనసకాయలు, అనేక రకాల రకాలైన కాయగూరలతో అలాగే ఫ్రూట్స్తో అమ్మవారిని అలంకరించారు. దీనికి ఈరోజు ఉదయం నుంచి భక్తులు తాకిడి బాగా ఎక్కువయింది. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. అలాగే చుట్టుపక్కల ప్రాంతం నుంచి డాబా garden, అల్లిపురం, అల్లిపురం main road, బంగారం మెట్ట, సింహాల దేవుడి దగ్గర నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. అలాగే కొంతమంది అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి మొక్కుబడులు తీర్చుకున్నారు. మరి ఈరోజు వచ్చిన భక్తులు అందరికీ అర్చకులు గోత్రనామాలతో పూజలు అభిషేకాలు చేశారు. చెప్తాను సార్.
లైన్ అందరికి. ఆ, ఇతను ఏంటి అదే అప్పుడు దీపారాధన.